ఏంది బాగా నీరసంగా ఉన్నావేంట్రా?
వైట్ గట్ అసలు మళ్ళీ వచ్చేసింది. మెడిసిన్ ఉంటే చూపించు.
అయ్యో ఇది SHOOTER, ఇది ఒకటి గట్ట మూడు రోజులు పెట్టాలి. నువ్వు ఈ SHOOTER అనేది పొద్దున్నే ట్వంటీ ఎంఎల్ కాడికి ప్రతిరోజు ఉదయం ఏడు గంటల మేతలో కలిపి, తర్వాత ఇది ఇది I Boost ఉంది చూసావా, ఇది ఉదయం పదింటికి సాయంత్రం నాలుగు గంటలకే రెండు మేతలో కూడా పది రోజుల వరకు పెట్టు ముందు ఇది ఆపుకోకుండా. పది రోజుల తర్వాత కూడా నువ్వు ఆపాల్సిన అవసరం లేదు, పెట్టుకోవటం.
అదేలే బాబు.
ఈ లోపు రోగం నివారణ అయిపోద్ది. దీనివల్ల గ్రోత్ అన్నీ బాగుంటున్నాయి, ఫీడింగ్ కూడా బాగా తీసుకుంటున్నారు.
అధిక దిగుబడికి, అత్యుత్తమ రాబడికి ఆక్వా రైతులకు అందివచ్చిన సంజీవని కీటోన్ వారి SHOOTER మరియు I Boost. నమ్మకమైన ఉత్పాదనలు కీటోన్ ప్రొడక్ట్స్.